పాత రోజుల్లో ఒక ఇంట్లో పిల్లలు పాడైపోయారంటే ఆ ఇంట్లో తల్లిదండ్రులు మాత్రమే బాధపడేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఒక పిల్లలు పాడైపోయారంటే అది పక్కింటోడు బాధపడుతున్నాడు. పిల్లలు పాడైపోవడానికి మెయిన్ కారణం తల్లిదండ్రులు, ఫస్ట్ పాయింట్. లేదంటే వాళ్ళు పెంచితే ఎవరు పెంచుతారో వాళ్ళు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అనేది మానిటర్ చేసుకోపోవటం, మీరు ఏదైతే చేస్తారో బయట పనులు, రౌడీజం, దొంగతనాలు, అది మీ పిల్లలు నేర్చుకోవటం, ఇంట్లో మీరు మీకు మంచి చేత కాదు కాబట్టి మీరు వాళ్ళకి చెప్పకపోవటం, దాంతోపాటు దైవభక్తి నేర్పించకపోవటం, ఇవన్నీ కారణాలు. ఫస్ట్ మెయిన్ ఫస్ట్ ఫార్మోస్ట్, నాలుగు గోడల మధ్య మీరు కొట్టుకొని ఏం చేసుకున్నా సరే ఎవడికి బాధ లేదు. కానీ మీరు చేసే పనుల వల్ల సమాజంలో వీడిపోయి అవతల నాశనం చేస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి, మీ పిల్లలు లెగిసినప్పటి నుంచి ఏం చేస్తున్నారు. ఒకప్పుడైతే చక్కగా స్కూల్ అనేది ఓపెన్ లో ఉండేవి, వాడు స్కూల్ నడుచుకుంటాను ఇలా వెళ్ళేవాడు, చక్కగా అక్కడ చెట్లు పొట్లు ఆడుకుంటా, స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ గేమ్స్ ఆడుకుంటా ఆనందంగా హ్యాపీగా ఉండటం వల్ల వాళ్ళ బ్రెయిన్ కూడా ఫ్రీగా ఉండేది. ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి? జైలు లాగా ఉన్నాయి. ఆటోలో వెళ్ళటం, ఆ జైల్లో పట్టడం, గేమ్స్లో పాళ్ళు, మళ్ళీ ఇళ్ళకి రావటం, మళ్ళీ ఇళ్ళలో ఫోన్లు చూసుకోవడం. సో వాడి మైండ్ ఫ్రీ ఏది? మేము ఆడిస్తున్నాం సార్ గ్రౌండ్లో అని కొంతమంది కొన్ని స్కూల్ చెప్పొచ్చు, చిన్న చిన్న గ్రౌండ్లు ఎక్కడ పక్కన ఒక వంద గజాలు యాభై గజాలు. సో వీటన్నిటి చేయడం వల్ల పిల్లలు పాడైపోతారు, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతుంది పిల్లలకి. దానివల్ల తప్పు వాళ్ళది కాదు, సమాజం అలాంటి సమాజం నిర్మించే తప్పు మందే. ఎలా మనం ఎలా చేస్తే అలాగే పెరుగుతారు. మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుని వెళ్ళి వాడికి చెడు అలవాట్లు అంటే ఎవరిని కొడతాం నేర్పిస్తే వాడు కొడతాడు. ఇలా చేయడం వల్ల వాళ్ళు దేశానికి ప్రపంచానికి ముప్పు కాదు, మీకు కూడా ముప్పే. చూస్తానే ఉన్నాం టీవీలో తండ్రిని చంపారని, తాతయ్యని చంపారని చెప్పి ఎన్ని డబ్బులు సంపాదించాలి అని చెప్పి నేర్పిస్తున్నాం తప్ప మంచి నేర్పించలేదు. దాంతోపాటు మీ పిల్లల్ని గుడికి పంపించండి, శివాలయం పంపించండి. మెయిన్గా నలభై రోజులు మీ పిల్లల్ని డైలీ పంపించి చూడండి, వాళ్ళ మార్పు మీకు కనిపిస్తుంది. వందకు వంద పర్సెంట్ నవ్వుకోవచ్చు మీరు, కానీ నిజం. ఎందుకంటే ఇండియా అనేది ఇప్పుడు పుట్టింది కాదు, లక్షల సంవత్సరాల నుంచి ఉంది. దైవభక్తి, దైవం మీద దైవం చూస్తుందన్న భయం మన కాపాడుతా వచ్చింది. ఎప్పుడైతే దైవం చూడలేదని మేము డాక్టర్లు చదువుకున్నాం, పెద్ద పెద్ద సైకాట్రిస్టులు అయ్యాం, పెద్ద పెద్ద లేదంటే సైంటిస్టులు అయ్యాం, లేదంటే పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యాం, దేవుడు అవసరం లేదురా అని చెప్పి బుద్ధి సలహాలు ఇచ్చే బ్యాచ్ వల్ల కూడా, ఏ దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు రా, వాడిని కొడితే మమ్మల్ని ఏం చేయడు రా, తిడితే మమ్మల్ని ఏం చేయడురా, దేవుడు చూడలేదు కదరా, మాకేం భయం.